అందరికీ నమస్తే. నిమ్జ్ బాధిత రైతుల నుంచి కొంతమంది అధికారులు, దళారులు అందిన కాడికి దోచుకుంటున్నారు. ముఖ్యంగా అసైన్డ్ భూములపైన వీళ్ళు ఫోకస్ చేశారు. అసైన్డ్ భూముల్లో చాలామంది నిరుపేదలే ఉన్నారు. మీకు అసైన్డ్ భూములకు పరిహారాలు రావను, మీకు సాగు చేసుకోవట్లేదని ఇతరత్ర కారణాలను చెప్తూ వాళ్ళను భయపెడుతున్నారు. ఒకవేళ పరిహారం రావాలంటే తాము చెప్పినట్లు చేయాలంటూ వాళ్ళ దగ్గర డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. నిన్న గణేష్పూర్ గ్రామానికి చెందిన ఒక రైతు నుంచి కూడా ఆర్ఐ దుర్గయ్య ఇట్లాగే చేసి ఏసీబీ అధికారులు దొరికారు. ఆయన ₹1,00,000 డిమాండ్ చేశారు. అప్పటికే 30,000 తీసుకున్నారు. నిన్న 70,000 తీసుకుంటూ ఏసీబీ అధికారులకు దొరికారు. అయితే ఇట్లా గ్రామ గ్రామాన దళారులు వెలిసినట్లుగా స్థానికంగా ఉన్న వాళ్ళు చెప్తున్నారు. అసైన్డ్ భూములపైన వీళ్ళు ప్రధానంగా ఫోకస్ చేసి మీకు అసైన్డ్ భూములకి పరిహారాలు రావు, మేమే ఇప్పిస్తాము, మాకు ఇంత ఇవ్వండి అంటూ భారీ మొత్తంలో వాళ్ళని అడుగుతున్నారు. దీనిపైన ఉన్నతాధికారులు దృష్టి సారించాలి. ఖచ్చితంగా సర్వం కోల్పోతున్న బాధితులకి న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాలి.